Hi friends, welcome back to my channel Jhansi vlogs. ఏంటంటే ఏమన్నా స్పైసీగా తినాలనిపించిందండి, బట్ ఏం చేసుకోవాలో అర్థం కాలేదు. అందుకని చెప్పి ఇంట్లోనే fried rice రెడీ చేశాను. మీతో కూడా ఈ రెసిపీ షేర్ చేసుకోవాలని చెప్పి పెట్టాను అనమాట. నిజంగా అండి, ఇలా చేసుకొని ఒక్కసారి తిని చూడండి, రెస్టారెంట్ కూడా ఇంకా వేస్ట్ అంటారు. ఇంకా ఎంతో పర్ఫెక్ట్గా చాలా చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. అలాగే కూడా రెస్టారెంట్లో ప్రతిసారి తినటం కూడా మంచిది కాదండి బయట ఫుడ్. అప్పుడప్పుడు ఇంట్లో కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేద్దాం. మొత్తం కట్ చేసి పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టూ ఎగ్స్ని కొంచెం షేక్ చేసేసి ఇలా అటులాగా వేసుకున్నాను. ఎందుకంటే ఆ గుడ్డు ఫ్లేవర్ అనేది మనకి కొంచెం బాగా తెలిసిద్ది, బాగుండిద్ది అని చెప్పి అట్లా పెట్టుకున్నాను అనమాట. మరి చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఇలా కోసుకొని కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇవంతా ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాను అన్నమాట. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆనియను, పచ్చిమిర్చి ఇవన్నీ తీసి పెట్టుకున్నాను. నేను అనుకోకుండా వీడియో షూట్ చేశాను, అందుకని చెప్పి ఇలా పెట్టేశాను అనమాట. ఏమనుకోవద్దు, అందరి ఇళ్ళల్లో మ్యాక్సిమం మనం ఇలాగే పెట్టుకుంటాం కదా, అలా అన్నమాట. మళ్ళీ దాని గురించి తప్పుగా అనుకోవద్దు. ఆనియన్ వేసేసాను, చిల్లీ వేసేసాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఫ్లేవర్ అయితే మస్తుగా ఉండేదండి fried rice లో కానీ, నూడిల్స్లో కానీ, మంచూరియాలో కానీ కరివేపాకు మించిన టేస్ట్ వేరేది లేదని నా ఒపీనియన్. ఒకసారి ట్రై చేయండి మీరు మీరు కూడా. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత క్యాబేజీ కట్ చేసి పెట్టుకున్నాను, క్యాబేజీ వేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న సజెషన్ అండి, ఏంటంటే కొంతమంది క్యాబేజీ ఇష్టపడరు, వాళ్ళకి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, ఇష్టం ఉంటే వేసుకోండి. బట్ మాకైతే టేస్ట్ నచ్చేదండి క్యాబేజీది, అందుకని వేసుకున్నాం అన్నమాట. కొంచెం ఫ్రై అయినాక, ఎక్కువ ఫ్రై వద్దు కొంచెం, ఆ తర్వాత రైస్ వేసేసుకున్నాను. తర్వాత ఇంకా గరం మసాలా, టేస్టింగ్ సాల్ట్, అదే అజినోమోటో అంటారు కదా అది, కొంచెం ఉప్పు, పసుపు, కారం మొత్తం వేసేసి కలుపుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా చిల్లీ సాస్ అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నేనైతే రైస్ అప్పటికప్పుడు బాయిల్ చేసుకున్నానండి. కొంచెం పలుకు పలుకుగా బాయిల్ చేసుకుంటే బాగుంటుంది. ఇదైతే soya sauce, chilli sauce, soya sauce, కొంచెం వెనిగర్ వేసుకున్నాను. వెనిగర్ యాక్చువల్లీ వెనిగర్ వాడకూడదు అంటారు, బట్ వాడకుండా మనం ఉండగలమా చెప్పండి? టేస్ట్ కావాలంటే తప్పనిసరి కదా. చూసారా, ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత కోడిగుడ్లు మనం ముందుగా బాయిల్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్ వేసేసుకుంటున్నాను. తర్వాత చూసారా టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో. నిజంగా అండి హోటల్ స్టైల్ లాగా వచ్చింది, స్పైసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే కుమ్మేశానండి, ఎంత ఇష్టంగా తిన్నానంటే చెప్పలేను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొత్తిమీర లేనిదే మనకి వంట అనేది కంప్లీట్ అవ్వదు కదా. ఇక వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయటమే. నచ్చిందా అండి? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడిగా చూడండి పొగలు వచ్చేస్తున్నాయి. రెస్టారెంట్లో ప్రతిసారి తిన్నా కూడా హెల్త్కి అంత మంచిది కదండి. పిల్లలైతే తప్పకుండా అడుగుతారు కదా, ఫాస్ట్ ఫుడ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, పిల్లలైనా పెద్దలైనా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఇంట్లో. చక్కగా ఆనియన్స్ వేసి వాళ్ళకి డెకరేషన్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది పిల్లలు కానీ పెద్దలు కానీ డెకరేషన్కి చాలా ఇష్టపడతారు, అడాప్ట్ అవుతారన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.